So ఇటు తెలంగాణలో భారతీయ జనతా పార్టీ కావచ్చు, congress కావచ్చు, బీఆర్ఎస్ కావచ్చు, సో మూడు పార్టీల లక్ష్యం ఏంటంటే ఎంపీ ఎన్నికల్లో ఎక్కువ స్థానాలు సాధించడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇటు భారతీయ జనతా పార్టీ ఆల్రెడీ అమిత్ షా గారు వచ్చి చెప్పిపోయారు, పది స్థానాల్లో డెఫినెట్గా గెలవాలి, అలాగే ముప్పై శాతానికి ఓటు శాతం అనేది పెంచుకుంటూ పోవాలని చెప్పేసి అమిత్ షా గారు చెప్పడం, పద్నాలుగు పార్లమెంట్ స్థానాలు గెలవాలని congress పార్టీ ధీమా వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో ఇప్పుడు congress పార్టీ అధికారంలో ఉంది కాబట్టి డెఫినెట్గా పద్నాలుగు స్థానాలు గెలవాలి. ఎందుకంటే అధికారంలోకి వచ్చి మళ్ళీ భారతీయ జనతా పార్టీ కన్నా తక్కువ స్థానాలు వస్తే congress పార్టీకి ఒక రకంగా మైనస్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మళ్ళీ స్థానిక ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, అంటే గ్రామ స్థాయిలో సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఎంపీ ఎన్నికల ఏ పార్టీకి ఎక్కువ స్థానాలు వస్తాయనేది కూడా అక్కడ ఎఫెక్ట్ పడే అవకాశాలు కూడా ఉంటాయి. అందుకని ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా ఉనికి చాటుకోవాలంటే డెఫినెట్గా వాళ్ళు కూడా ఒక నాలుగైదు స్థానాలు గెలిచి తీరాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా టార్గెట్ పెట్టుకుంది. సో మొత్తానికి మూడు పార్టీల ప్రచారాస్త్రాలు ఏంటనేది ఒకసారి చూద్దాం. సో ప్రచారాస్త్రాలు రెడీ. ఆరు గ్యారంటీలే ప్రధాన అస్త్రంగా congress, మహిళా ఓటు బ్యాంక్పై స్పెషల్ ఫోకస్, కరువు రైతుల సమస్యలతో బీఆర్ఎస్ క్యాంపెయినింగ్, సర్కార్ ఫెయిల్ అయిందంటూ జనాల్లోకి, మోడీ ఇమేజ్తో భారతీయ జనతా పార్టీ ముందుకు, యూత్ అర్బన్ ఓట్ బ్యాంక్ పైనే నజర్ అని చెప్పేసి. సో మూడు ప్యా మూడు పార్టీలకు సంబంధించి కూడా అంటే ఏ పార్టీకి ఏ విధంగా వాడుకుంటున్నారు, సో ఏంటి ఒక్కొక్క పార్టీ ప్రచార ప్రచారాస్త్రాలు ఏంటనేది ఒకసారి చూసుకున్నట్టయితే లోక్సభ ఎన్నికలకు ఒక్కో పార్టీ ఒక్కో అస్త్రాన్ని ఎంచుకున్నది. ప్రియారిటీ అంశాలతో ఎజెండాను ప్రచార వ్యూహాలకు రూపొందించుకున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఓటు బ్యాంకుతో పాటు లోక్సభ ఎన్నికల్లోనూ మరింత ఓట్లు, సీట్లు షేర్ను రాబట్టుకోవాలని ప్లాన్ చేస్తున్నాయి. ప్రత్యర్థి పార్టీల వైఫల్యాలను ఎండగడుతూ సొంత పార్టీ అమలు చేస్తున్న అంశాలపై ఏకకరువు పెట్ట ఏకరువు పెట్టాలనుకుంటున్నాయి. ఇందిరమ్మ రాజ్యం, రామరాజ్యం, తెలంగాణకు కాపలా వంటి నినాదాలు తెర మీదకు వస్తున్నాయి. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది, తెచ్చింది, సహకారం అందించింది, ఇలాంటి అంశాలను కూడా విస్తృతంగా ప్రచారం చేస్తున్నాయి. మొత్తం పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో డజన్ పైగా గెలవాలని congress, భారతీయ జనతా పార్టీ ఓపెన్గా చెప్తున్నాయి. కానీ బీఆర్ఎస్ మాత్రం గతంలో ఇచ్చిన సారు, కారు, పదహారు వంటి నినాదాలకు ఈసారి పక్కన పెట్టిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఆరు గ్యారంటీలే ప్రధాన అంశంగా, సో congress పార్టీ మెయిన్ అస్త్రంగా ఆరు గ్యారంటీలే ప్రధాన అంశంగా పెట్టుకుంది. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఆరు గ్యారంటీలను అమలు చేశామని congress ఇప్పటికే ప్రచారం చేస్తుంది. మహాలక్ష్మి గ్యారంటీలో భాగంగా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఐదు వందలకే.
వన్ ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ తదితరాలు తరచూ ప్రస్తావిస్తుంది. ఇక గృహజ్యోతి స్కీమ్లో రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, ఇందిరమ్మ ఇండ్ల మంజూరు, ఆరోగ్యశ్రీ కింద పది లక్షల వరకు కార్పొరేట్ వైద్య సౌకర్యం తదితరాలకు కూడా ప్రచారం చేస్తుంది. రానున్న రోజుల్లో పంటల బీమా, కౌలు రైతులకు రైతు భరోసా కింద పదిహేను వేల చొప్పున పంట పెట్టుబడి సాయం, రైతు కూలీలకు కూడా ఏడాదికి పన్నెండు వేల సాయం, వరి పంటకు ఐదు వందల బోనస్ అమలు చేస్తామని భరోసా కల్పిస్తుంది. సో ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీలు, గ్యాస్ సిలిండర్ కావచ్చు, గృహజ్యోతి కావచ్చు, పది పది లక్షల ఆరోగ్యశ్రీ కింద పది లక్షల రూపాయలు కావచ్చు, తర్వాత రైతు భరోసా కింద పదిహేను వేల రూపాయలు కావచ్చు, ఇవి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ప్రచారాస్త్రాలుగా కూడా చెప్పుకోవచ్చు. అలాగే మహిళా ఓటు బ్యాంక్ పైన ఆశలు, రాష్ట్రంలోని ఓటర్లలో మహిళలు సగానికి ఉన్నారు. కొన్ని పార్లమెంట్ నియోజకవర్గాల్లో పురుష పురుషుల కంటే మహిళా ఓటర్లే అధికం. అసెంబ్లీ ఎన్నికల్లో మహిళా ఓట్ బ్యాంక్ వన్ సైడ్గా పడిన నియోజకవర్గాల్లో అత్యధిక మెజార్టీ వచ్చిందని భావిస్తున్న కాంగ్రెస్ ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లోనూ ఆ సెగ్మెంట్లపై ప్రత్యేక దృష్టి పెట్టింది. వారికి మహాలక్ష్మి పథకం కింద అమలు చేస్తున్నటువంటి గ్యారెంటీలను ప్రచారం చేస్తుంది. మహిళా స్వయం సహాయక బృందాలకు ప్రభుత్వ స్కూల్స్ నిర్వహణతో పాటు విద్యార్థులకు యూనిఫామ్ కుట్టించే బాధ్యతలు, వారికి వడ్డీ లేని రుణాలు అందించడం వంటివి ప్రచారం చేస్తుంది. తుక్కుగూడ సభలో కూడా మహిళలు ఎక్కువ సంఖ్యలో సమీకరించింది. అలాగే బీఆర్ఎస్ వైఫల్యాలు కూడా నాలుగు నెలల్లో సాధించిన విజయాలతో పాటు గత ప్రభుత్వ వైఫల్యాలు కూడా లోక్సభ ఎన్నికల్లో వాడాలనుకున్నది. మేడిగడ్డ బ్యారేజ్ డ్యామేజ్ కావచ్చు, కాళేశ్వరం అవినీతి, ఫోన్ ట్యాపింగ్ వంటివి ఇందులో కొన్ని. ఇంకోవైపు బీఆర్ఎస్ను నైతికంగా, మానసికంగా వీక్ చేసేలా ఎమ్మెల్యేల సహా కీలక నేతలను పార్టీలో చేర్చుకుంటున్నది. ఆ పార్టీ నుంచి వచ్చి చేరిన వారికి పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం ఇచ్చి ముళ్ళుని ముళ్ళుతోనే తీసే వ్యూహాన్ని అవలంబిస్తుంది. ఎన్నికల ప్రచారం తీవ్ర రూపం తీసుకునే సమయానికి మరింత డెమోరల్ అయ్యేలా పొలిటికల్గా బీఆర్ఎస్ను ఉచ్చులో బిగించేందుకు ప్రణాళికను సిద్ధం చేసుకుంటుంది. సో కరువు కట్టడి విఫలం. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చూసినాం కదా, సో భారతీయ జనతా పార్టీ ఏందనేది ఒకసారి చూద్దాం. శ్రీరామ రక్షగా మోడీ ఇమేజ్, ఊహకు అందని తీరులో ఎనిమిది మంది ఎమ్మెల్యేలను గెలుచుకున్న బీజేపీ మాత్రం గత ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపుతూనే కాంగ్రెస్ పార్టీ వంద రోజుల్లో ఆరు గ్యారెంటీలను నెరవేర్చలేదని విమర్శిస్తుంది. డబుల్ ఇంజన్ సర్కార్తోనే అభివృద్ధి సాధ్యమని నినాదాన్ని జనాల్లోకి తీసుకెళ్తుంది. ప్రధాని మోడీ ఇమేజ్తో అటు మోడీ ఇమేజ్తో పాటు అయోధ్య రామ మందిరం, రాష్ట్రానికి పసుపు బోర్డు, గిరిజన యూనివర్సిటీ ఏర్పాటు, ఎస్సీ వర్గీకరణ నిర్ణయం తదితర అంశాలను ప్రస్తావిస్తుంది. ప్రధాని మోడీ పాల్గొనే సభలను ఇప్పటికే పలు చోట్ల నిర్వహించిన బీజేపీ మరికొన్ని కీలకమైన నియోజకవర్గాల్లోనూ ప్లాన్ చేస్తుంది. బీఆర్ఎస్ కాంగ్రెస్ ఏకమయ్యాయనే అంశాన్ని విస్తృతంగా ప్రచారం చేస్తుంది. యువత, పట్టణ ఓటర్లపై ప్రధాన దృష్టి పెట్టిన బీజేపీ పలు కేంద్ర ప్రభుత్వ విధానాలను జనాల్లోకి తీసుకెళ్తున్నది. మూడు పార్టీలు పోటాపోటీగా ప్రచారాస్త్రాలను సిద్ధం చేసుకుని జనాల్లోకి వెళ్తున్నాయి. ఇటు congress అటు బీజేపీ డజన్ సీట్ల గెలుపు కోసం వ్యూహాలు పన్నుతున్నాయి. బీఆర్ఎస్ మాత్రం తన ప్రతిష్టను, ఉనికిని కాపాడుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ బలంగా ఉన్న నియోజకవర్గాలపై ఫోకస్ పెట్టింది. ఎన్నికల నోటిఫికేషన్ విడుదలై నామినేషన్ల ఉపసంహరణ ముగిసిన తర్వాత చేపట్టే ప్రచారం ఏ స్థాయికి చేరుతుందో, ప్రత్యర్థులపై మూడు పార్టీలు చేసే ఆరోపణలు ఎంత తీవ్రంగా ఉంటాయో, ఓటర్లపై అవి ఏ మేరకు ప్రభావం చూపుతుందో అని ఇప్పుడు ఆ రాష్ట్ర ప్రజల్లో జరుగుతున్న ఆసక్తికర చర్చలు. సో భారతీయ జనతా పార్టీ మాత్రం ఇటు మోడీ ఇమేజ్ని కావచ్చు, రామ్ మందిర్ కావచ్చు, తర్వాత ఈ వంద రోజుల congress పార్టీ ఫెయిల్యూర్ని ముఖ్యంగా ఓటర్లని ఓటర్ల దగ్గరికి తీసుకెళ్లే ప్రయత్నం మాత్రం భారతీయ జనతా పార్టీ చేస్తుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. అండ్ బీఆర్ఎస్ది అస్త్రం ఏంటనేది చూసుకుందాం. బీఆర్ఎస్ మాత్రం నాలుగు నెలల పాలనలో రైతుల కష్టాలు మొదలయ్యాయని, సాగునీటికి ఇబ్బందిగా ఇబ్బంది పడుతున్నారని, తాగునీరు అందడం లేదని, కరెంటు కోతలు మొదలయ్యాయనే అంశాలతో జనంలోకి వెల్ వెళ్ళాలనుకుంటుంది. పదేళ్లలో లేని కరువు ఈసారి రావడానికి కారణం congress ప్రభుత్వ చేతకానితనమని, పరిపాలనపై పట్టు లేకపోవడమని అని అసమర్థ విధానాలని ఆరోపిస్తున్నది. congress తెచ్చిన కరువు అంటూ ప్రచారం చేస్తుంది. పొలం బాట పట్టిన బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇటీవల నల్గొండ, కరీంనగర్ జిల్లాలో ఎండిన పంట పొలాలను పరిశీలించి బాధిత రైతులతో ముచ్చటించారు. సాగునీటిని సరఫరా చేయకపోవడంతో రైతులకు జరిగిన నష్టాన్ని పరిహారం చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. నాలుగు నెలల్లోనే సుమారు రెండు వందల మందికి పైగా రైతులు ఆత్మహత్య చేసుకున్నారని, ఆ కుటుంబాలని ఆదుకోవాలని, రెండు లక్షల రుణమాఫీని వెంటనే అమలు చేయాలని తీవ్ర ఒత్తిడి చేస్తున్నారు. లోక్సభ ఎన్నికల్లో వీటిని ప్రధాన ప్రస్తావించి ప్రధానంగా ప్రస్తావించి రైతుల మనసుల్ని గెలుచుకోవాలని బీఆర్ఎస్ భావిస్తుంది. సో మొత్తానికి చూసుకున్నట్టయితే ఇటు భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ వచ్చేసి వంద రోజుల్లో దాదాపుగా రెండు వందల మంది రైతులు చనిపోయారు. కరువు congress పార్టీ తెచ్చింది, పది సంవత్సరాల్లో లేని కరువుని ఇప్పుడే ఎందుకు వచ్చింది, అలాగే రెండు లక్షల రుణమాఫీని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. సో మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ మెయిన్ అస్త్రం రైతులు. సో రైతుల పార్టీగా బీఆర్ఎస్ పార్టీ ప్రజల లోపలికి వెళ్తుంది. రెండు లక్షల రుణమాఫీ కావచ్చు, అంటే గతంలో రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు నేను డిసెంబర్ తొమ్మిదో తేదీ నాడు ప్రమాణ స్వీకారం చేస్తాను, తొమ్మిదో తా తారీఖు నాడు వెళ్ళి మీరు రెండు లక్షల రుణాలు మీ రెండు లక్షల రుణాలు మాఫీ అవుతాయి, ఇప్పుడు ఎవరైతే రుణాలు తీసుకురాలేరో వారు వెంటనే వెళ్ళి రుణాలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఆ వీడియోని వైరల్ చేయడం, తర్వాత కేసీఆర్ గారు పొలం బాట అనే పేరుతోటి రైతుల దగ్గరికి డైరెక్ట్గా వెళ్తున్నారు. అండ్ నేనున్నప్పుడు పంట పొలాలు ఏ విధంగా ఉండే, మద్దతు ధర ఎంత ఇచ్చినామనే విషయాలని రైతుల వద్దకి తీసుకెళ్లడంలో బీఆర్ఎస్ పార్టీ ఒక రకంగా సక్సెస్ అవుతుందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఇంకా బీజేపీ విషయానికి వస్తే వంద రోజుల పరిపాలనలో నూట ఇరవై రోజులు అంటే ఈ ఆరు గ్యారెంటీల విషయంలో congress పార్టీ ఫెయిల్యూర్ అయిందని చెప్పేసి ముఖ్యంగా ఫెయిల్యూర్ విషయాన్ని భారతీయ జనతా పార్టీ ఎత్తి చూపుతుంది. అలాగే మోడీ ఇమేజ్ కావచ్చు, రామ్ మందిర్ కావచ్చు, గిరిజన యూనివర్సిటీ కావచ్చు, నిజామాబాద్ పసుపు బోర్డు కావచ్చు, ఎస్సీ వర్గీకరణ కావచ్చు, ఇలాంటి విషయాలని భారతీయ జనతా పార్టీ మెయిన్ అస్త్రంగా వాడుకొని జనాల లోపలికి వెళ్తుంది. ఇక congress విషయానికి వస్తే ఆరు గ్యారెంటీలు ఏదైతే ప్రభుత్వం ప్రకటించిందో ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు అమలు చేస్తాం. ఇప్పటి వరకు దాదాపు ఐదు గ్యారెంటీలు అమలు చేసాం. త్వరలో మరొక గ్యారెంటీ అమలు చేసి రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం తెస్తామని చెప్పేసి congress పార్టీ ముఖ్యంగా ప్రధాన అస్త్రంగా congress పార్టీ మలుచుకుంటుంది. సో ఈ ఐదు గ్యారెంటీలు ఫెయిల్యూర్ అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ, రైతులను గోసపెడుతుందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ రెండు కలిసి ఈ ఆరు గ్యారెంటీలు దెబ్బతీసే ప్రయత్నం చేస్తుంది. సో ఇటు congress పార్టీ ఇదే బీఆర్ఎస్ పార్టీ పైన ఉన్న ఎమ్మెల్యేలని తీసుకొని వారికి డైరెక్ట్ ఎంపీ స్థానాల ఎంపీగా అవకాశం ఇచ్చి బీఆర్ఎస్ని నైతికంగా దెబ్బతీసే ప్రయత్నం కూడా congress పార్టీ చేస్తుంది. సో మొత్తానికి మరి ఇప్పుడు జరుగుతున్న ఈ మూడు పార్టీల ప్రధాన అస్త్రాలుగా ఏదైతే మూడు పార్టీలు ప్రధాన అస్త్రాలుగా జనాల లోపలికి వెళ్తుందో, ఈ జనాల లోపలికి వెళ్తున్న ఏ పార్టీని ప్రజలు నమ్మే విధంగా ఉన్నదనేది మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ రైతుల కోసం, రైతు పార్టీగా బీఆర్ఎస్ పార్టీ రైతుల దగ్గరికి వెళ్తుంది. భారతీయ జనతా పార్టీ మాత్రం ఈ ఆరు గ్యారెంటీలను ఫెయిల్యూర్గా చూపిస్తూ కేవలం మోడీ ఇమేజ్ని దృష్టిలో పెట్టుకొని భారతీయ జనతా పార్టీ జనాల లోపలికి వెళ్తుంది. ఇందిరమ్మ రాజ్యమే లక్ష్యంగా congress పార్టీ పరిపాలిస్తుందని congress పార్టీ ప్రజల లోపలికి వెళ్తుంది. సో ఈ మూడు అస్త్రాలు, ఈ మూడు పార్టీల అస్త్రాల్లో ఎవరి అస్త్రాలు జనాల లోపలికి ధీటుగా వెళ్తాయి అనేది కూడా మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.